జై వాసవి, జై జై వాసవి. ముప్పై ఐదవ రోజు ఇంటింటా వాసవి పూజ మిథునకుల గోత్రీకులైనటువంటి శ్రీమతి అలవాల ఉమాదేవి గురుమూర్తి గారి ఇంట్లో జరిగిందండి. మనమందరము ఉమాదేవి వారి ఇంటికి వెళ్ళి అమ్మవారి పూజను తిలకిద్దామా?
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. జై వాసవి,
జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
ఇంటింటా వాసవి మాతాకు, ఇంటింటా వాసవి మాతా పూజాకు, ఇంటింటా వాసవి మాతా పూజాకు.
ఈశ్వరీ లోకేశ్వరీ, ఈశ్వరీ లోకేశ్వరీ, ఈశ్వరీ లోకేశ్వరీ, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, ఈశ్వరీ జగదీశ్వరీ, ఈశ్వరీ జగదీశ్వరీ. చల్లని తల్లి శ్రిత జనవల్లి, ఎల్ల జగముల నేలెను తల్లి. చల్లని తల్లి శ్రిత జనవల్లి, ఎల్ల జగముల నేలెను తల్లి. కొల్లగని కృప మా పైన జల్లి, ఆ కొల్లగని కృప మా పైన జల్లి, మళ్ళీ మళ్ళీ కాపాడు తల్లి, మళ్ళీ మళ్ళీ కాపాడు తల్లి. ఈశ్వరీ లోకేశ్వరీ, ఈశ్వరీ జగదీశ్వరీ, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, ఈశ్వరీ జగదీశ్వరీ, ఈశ్వరీ జగదీశ్వరీ. మల్లెలు ముల్లె మందారములు మాలతి జాజి చేమంతులు.
చేమంతులను, మల్లెలు ముల్లెలు మందారములు, మాలతి జాజి చేమంతులను, మాలలల్లిని మెడలో వేతుము. ఆ, మాలలల్లిని మెడలో వేతుము, మళ్ళీ మళ్ళీ నిన్ను ధ్యానింతుము, మళ్ళీ మళ్ళీ నిన్ను ధ్యానింతుము. ఈశ్వరీ లోకేశ్వరీ, ఈశ్వరీ జగదీశ్వరీ, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, ఈశ్వరీ జగదీశ్వరీ, ఈశ్వరీ జగదీశ్వరీ. తల్లి వనుచు నిన్ను తలచేమమ్మా, కుల్లమునందున నిలిపేమమ్మా. తల్లి వనుచు నిన్ను తలచేమమ్మా, కుల్లమునందున నిలిపేమమ్మా. అల్లన మెల్లన మమ్మేలవమ్మా, అమ్మా. అల్లన మెల్లన మమ్మేలవమ్మా, మళ్ళీ మళ్ళీ ప్రార్థింతుమమ్మా, మళ్ళీ మళ్ళీ ప్రార్థింతుమమ్మా. ఈశ్వరీ లోకేశ్వరీ, ఈశ్వరీ జగదీశ్వరీ, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, వాసవి కన్యక పరమేశ్వరీ దేవి, ఈశ్వరీ జగదీశ్వరీ, ఈశ్వరీ జగదీశ్వరీ.
ఆర్యవైశ్య కులజాతి కన్యకాంబకు ఆనంద హారతుల నీరాజనం. మనస్విని మానవతి ఆర్యవైశ్య దీపని ముత్యాల హారతుల నీరాజనం. రత్నమాలేశ్వరి వాసవి
పరమేశ్వరి రతనాల హారతుల నీరాజనం. సర్వజనులకు ఎల్లకాలము వాసవాంబ ఆశీర్వాదం, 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 ఆశీర్వాదం. మిథున కుల గోత్రీకులు శ్రీమతి అలవాల ఉమాదేవి గురుమూర్తి దంపతులకు వెంకటేశు అలవాల పద్మావతమ్మ వీరి కుటుంబానికి అమ్మవారి ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. సమస్త సుఖినో భవంతు. శ్రీ చక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. శ్రీ నగరేశ్వర స్వామికి జై. శ్రీ వేణుగోపాల స్వామికి జై. శ్రీ వీరాంజనేయ స్వామికి జై. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద.